ఇంకొద్దిగా ఆక్రమించుకునే అవకాశం ఉంది. చెప్పండి.
రైట్ శిరీష్, అసలు ఇప్పుడు లోపల పాక్లో అక్కడ అంతర్గతంగా చూస్తున్నాం, బలూచిస్తాన్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ తిరుగుబాటు ప్రకటిస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ పాక్ సైన్యాన్ని వెంటబడుతున్నారు, వాళ్ళు జెండాలు ఎగరేసుకుంటున్నారు, వాళ్ళని ఇక్కడి నుంచి పాక్ సైన్యాన్ని దాదాపు వాళ్ళ సరిహద్దులు దాటేంతవరకు వెంటబడి కొడుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు అట్లా ఉంది, ఒకవైపు తాలిబాన్లు అంతర్గతంగా వాళ్ళు గొడవ చేస్తున్నారు, అట్లాగే ఇమ్రాన్ ఖాన్ చెందినటువంటి ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ర్యాలీలు చేస్తున్నారు, ఆ జైలు మీదకి వెళ్ళి దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా జరిగిందని చెప్తున్నారు. అంతర్గతంగా ఇన్ని సమస్యలు వాళ్ళు అక్కడ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు చేసినటువంటిది కానీ లేకపోతే ఇంకోరు చేసిన అవన్నీ కూడా ఇండియా మీద నెట్టేటువంటి ప్రయత్నాన్ని ఏమైనా చేస్తున్నారా ఏంటి అసలు లోపల వాళ్ళు పాక్కు సంబంధించి అంతర్గతంగా ఏంటి వాళ్ళ ఆలోచన ఏంటి ఇప్పుడు అసలు?
అంటే ఇక్కడ వనరుల దోపిడీ అనేది జరుగుతుంది. పాకిస్తాన్కి సంబంధించి కనుక చూసినట్లయితే పంజాబ్ ప్రావిన్స్ అనేది చాలా ఫర్టైల్ ల్యాండ్స్, అంటే సారవంతమైన భూములు ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతంలో సింధు నది సింధు ప్రావిన్స్ కంటే ఎక్కువ పంటలు పండుతాయి. అంటే సింధు నది అనేది ఎంటర్ అయ్యేది పంజాబ్ ప్రావిన్స్లో. సాధ్యమైనంత వరకు ఎక్కువ వాటర్ అనేది కూడా అక్కడే నిలుపుదల చేసుకొని ప్రాజెక్టులు కట్టుకొని ప్రా అక్కడ పంటలు నిర్వహిస్తున్నారు. సో సింధు వాళ్ళ ఆబ్జెక్షన్ ఏంటంటే మాకు రావాల్సిన నీటి వాటాను మా కిందకి రానియకుండా మీరు అదనపు నీటిని వాడుకోవడం ద్వారా మా ప్రాంతం ఎడారిగా మారుతోంది, ఇది పూర్తిగా అన్యాయము, ఇలాంటి అన్యాయమైన పరిస్థితిని మేము సహించమని చెప్పేసి అక్కడ వాటర్ క్రైసిస్ యుద్ధం అనేది కూడా జరుగుతోంది. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రధాని కానీ ఈ ఆర్మీ చీఫ్ కానీ వీళ్ళంతా కూడా పంజాబ్ ప్రావిన్స్ నుంచి వచ్చిన వాళ్ళే. పంజాబ్ ప్రావిన్స్ వాళ్ళు అక్కడ నెంబర్ వన్ సిటిజన్స్, మిగిలిన వాళ్ళందరినీ కూడా సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ సిటిజన్స్గా చూస్తారు. అది మిగిలిన ప్రాంతాల ప్రజలకు ఏమాత్రం కూడా నచ్చడం లేదు. First issue. రెండో ఇష్యూ వస్తే బలూచిస్తాన్కి సంబంధించి గ్యాస్ ఫీల్డ్స్ అనేటివి కూడా ఉన్నాయి. అక్కడ రేర్ మినరల్స్ అనేటివి కూడా బలూచిస్తాన్లో ఉన్నాయి. మినరల్స్ని తవ్వుకుంటారు, ఆ గ్యాస్ను తీసుకుంటారు, అన్నీ చేస్తారు. తీరా అక్కడ చూస్తే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే గ్యాస్ అక్కడే ఉత్పత్తి అవుతుంది, అక్కడి నుంచే పాకిస్తాన్కు ఇస్లామాబాదు మిగిలిన ఏరియాకు పంజాబ్ ప్రావిన్స్కు సప్లై అవుతుంది. కానీ అక్కడ గ్యాస్ దొరుకుతున్న ప్రాంతంలో మహిళల పరిస్థితి ఏంటంటే కట్టెల పొయ్యి మీద వంట వండుకునే పరిస్థితి అనేది కూడా మన ఒక ఫోటో అనేది ఇంటర్నేషనల్ రిపోర్టర్ ఒక ఫోటో పంపించడం జరిగింది. పక్క నుంచి గ్యాస్ వెళ్తుంది, కానీ ఇక్కడ మహిళలు పుల్లలు ఏరుకొని అది చేసుకునే పరిస్థితి. సో తరతరాలుగా బలూచిస్తాన్కి సంబంధించిన ఉద్యమం అందుకే జరుగుతుంది.
ఓకే
మా హక్కులను మాకు ఇవ్వండి, మా నిధులు మాకు ఇవ్వండి, మా వనరులు మా దగ్గర ఖర్చు పెట్టండి, వనరుల దోపిడీ హక్కుల దోపిడీ జరుగుతుంది, మమ్మల్ని మాత్రం ఈ విధంగా చేస్తున్నారు అనేది ఇది సెకండ్ థింగ్. ఇక మూడో విషయం వస్తే ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ విషయానికి వస్తే ఫక్తూన్ అనే ఏరియా ఉంది. ఈ ఫక్తూన్ అనే వాళ్ళని థర్డ్ గ్రేడ్ ఫోర్త్ గ్రేడ్ సిటిజన్లుగా చూస్తారు. అంటే కేవలం బానిస బానిసలుగా చూసి అక్కడే టెర్రరిస్ట్ క్యాంపులు పెట్టి అక్కడే టెర్రరిజాన్ని ఎగదోసి వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా వాళ్ళని కాలు రాస్తున్నారు. సో చాలామంది ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన వాళ్ళని డిపార్టేషన్ ప్లేస్ తోటి దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మందిని వెనక్కి పాకిస్తాన్ నుంచి పంపించేశారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్నారు, పాకిస్తాన్లో అంతర్గతంగా ఇబ్బంది సృష్టిస్తున్నారని. దీంతో తాలిబాన్లు కూడా ప్రస్తుతం ఆగ్రహంతో ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ పాకిస్తాన్కి సంబంధించిన ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల ప్రాంతంలో తెహ్రిక్ తాలిబాన్ అని చెప్పేసి ఒక సంస్థ, ఉగ్రవాద సంస్థ అది చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తుంది.
ఓకే
ఇక పీఓకే విషయానికి వస్తే పీఓకేను గతంలో స్వాధీనం చేసుకున్నారు. అంతర్జాతీయ ఒత్తిడితోటి అది వాళ్ళ అంతర్భాగంగా కొనసాగుతుంది. అక్కడ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ అనేది కూడా ఉంది. అంటే జల విద్యుత్ శక్తి ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్ట్ అనేది కూడా ఉంది. సో ఆ అక్కడున్న విద్యుత్ శక్తిని పంజాబ్ ప్రావిన్స్కు దోపిడీ చేసుకుంటూ అక్కడున్న వాటర్ని వాళ్ళ త్రాగునీటి అవసరాలకు వాడుకుంటూ ఇక్కడ ప్రజల్ని చాలా తక్కువ రకం సిటిజన్లుగా చూడడంతో పీఓకేలో కూడా ఒక రకమైన అసంతృప్తి అనేది కూడా బయలుదేరింది, మేము ఇండియాతోటి ఉంటే బాగుంటుందని. కానీ ఇండియా ఇక్కడ ఒకటే చెప్తుంది ఏంటంటే మేము ఇతర దేశాల యొక్క వ్యవహారాల్లో జోక్యం చేసుకోం. ఒకవేళ డై డైరెక్ట్గా పాకిస్తాన్ లాగా జోక్యం చేసుకోవాలనుకుంటే ఏదైతే భారతదేశం నుంచి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘని మన బంగ్లాదేశ్ విడిపోయిందో అదేవిధంగా పాకిస్తాన్ మరో నాలుగు ముక్కలు అవుతుంది. అక్కడి వరకు పరిస్థితి తేవద్దు, మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్తున్నారు. ఒకవేళ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే మాత్రం ఇదే స్థాయిలో బుద్ధి చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి క్లియర్గా ఒక మెసేజ్ అనేది ఇచ్చారు.
రైట్
రాబోయే రోజుల్లో పాకిస్తాన్ బుద్ధి మార్చుకోకపోతే మాత్రం అది మరి మరొక మూడు నాలుగు ముక్కలు కావడం అనేది కూడా ఖాయంగా కనపడుతుంది.
రైట్. అట్లాగే శిరీష్, ఏంటి ఇప్పుడు అమెరికా ఏదైతే అమెరికా ఒక క్లియర్గా చెప్పడంతో పాక్కి కొంచెం నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఎటు వైపు స్టెప్ తీసుకోవాలి, అసలు సంప్రదింపులు ఎవరితో జరపాలి, చర్చలు ఎవరితో జరపాలి, ఎవరితోటి దీన్ని అడుగులు వేయాలనేటువంటిది ఒక కన్ఫ్యూజన్ ఉంది. అట్లాగే వాళ్ళు ఇప్పుడు ఐఎంఎఫ్ ఫండ్ ఏదైతే ఉందో ఐఎంఎఫ్ ఫండ్ కోసం ఇప్పటి వరకు చాలా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వచ్చింది పాక్. ఇప్పుడు మరలా దాని విషయంలో మళ్ళీ ఇవ్వాలా వద్దా అనేటువంటి చర్చలు జరుగుతున్నట్లున్నాయి. అంటే ఏంటి ఇప్పుడు దాదాపు అక్కడ చూస్తే మనకి రెండు వందల యాభై రెండు రూపాయలు టూ ఫిఫ్టీ టూ టూ rupees ఒక పెట్రోల్ ఒక లీటర్ ధర పలుకుతూ ఉందని చెప్తున్నారు. ఫార్టీ ఎయిట్ రూపీస్ ఒక యూనిట్ పవర్ ధర ఉందంటున్నారు. అంటే అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అసలు వాళ్ళు ఎక్కడ ఏ రకమైనటువంటి దీంట్లో ముందుకు రాగలుగుతారు?
పాకిస్తాన్లో కనుక చూసినట్లయితే వాడి డబ్బు మొత్తాన్ని కూడా ఎదుటివాడి వినాశనానికే ఖర్చు పెడుతున్నాడు. అంటే టెర్రరిస్ట్ క్యాంపులకు, ఆర్మీ. అక్కడ హైయెస్ట్ కరప్షన్ ఉన్న సంస్థ ఏదైనా ఉందంటే పాకిస్తాన్ ఆర్మీ. మీ మనం మొన్న డిస్కషన్ చేసుకున్నామండి. ఏదైతే ఉక్రెయిన్ రష్యా వార్ సంబ జరుగుతున్నప్పుడు పా యూరోపియన్ కంట్రీస్ యొక్క ఒత్తిడితోటి ఉన్న వెపన్స్ను అమ్ముకున్నారు. ఆ వెపన్స్ను అమ్ముకొని వీళ్ళ డబ్బంతా ఎక్కడికి వెళ్తుందని అంటే లండన్లో వాళ్ళ ఫ్యామిలీస్ చాలా రాయల్ లైఫ్ అనేది కూడా అక్కడ అనుభవిస్తారు. ఈ ఆర్మీ జనరల్స్కి సంబంధించిన ఫ్యామిలీస్ ఎవరు కూడా పాకిస్తాన్లో ఉండరు, ఏదో చుట్టపు చూపుగా అప్పుడు వస్తూ పోతూ ఉంటారు. వీళ్ళకి సంబంధించిన అసెట్స్ మొత్తం కూడా అక్కడే ఉంటాయి, అక్కడ రాయల్ లైఫ్ అనుభవిస్తారు. అంటే ప్రజల్ని మతం మత్తులో జోకొడుతూ, మతం అనే దాని నుంచి వాళ్ళని రెచ్చగొడుతూ, ఎదుటి దేశంపై విద్వేషం వెలగక్కిస్తూ వాళ్ళు మాత్రం ఈ అన్నీ కూడా చేస్తూ పోతారు. అసలు పాకిస్తాన్ యొక్క దుస్థితికి కారణం పొలిటీషియన్ల కంటే ఈ ఆర్మీ, ఆర్మీకి ప్రియారిటీ ఇవ్వడం ఇది ప్రధాన కారణమైంది. అంటే ఎదుటివాడి వినాశనాన్ని కోరుకున్న పాకిస్తాన్ రాజకీయ నాయకులు ఆర్మీని పెంచి పోషించి చివరికి అదే ఆర్మీ కుట్రలకు బలయ్యి ఒక ప్రధాని లాంటి వ్యక్తి ఈరోజు జైల్లో గడుపుతూ లైంగిక వేధింపులకు గురయ్యాడంటే అంతకంటే ఘోరమైన పరిస్థితి పాకిస్తాన్లో ఉండదు.
రైట్
సో అటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి సంబంధించి ఏదైతే fund one point three billion డాలర్లు ఏదైతే ప్యాకేజ్ రావాల్సి ఉందో దానికి సంబంధించి ఇప్పటికే విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ బ్రిటన్ విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడారు, అమెరికాతో మాట్లాడారు.
Right
ఏ దేశానికైనా ఫండ్ రిలీజ్ చేయాలంటే ఆ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో ఉన్న అందరు డైరెక్టర్లు ఒప్పుకుంటే కానీ ఫండ్ అనేది కూడా రిలీజ్ కాదు.
right
ఆల్రెడీ ఇండియా కంప్లైంట్ చేసింది, అడ్డంకి పెట్టింది. ఇంకొక రెండు కంట్రీస్ కనుక సపోర్ట్ చేస్తే మాత్రం అది కూడా గల్లంతయ్యే అవకాశాలు ఉన్నాయి.
right Sirish.